మంగళం మంగళం బగలాముఖి మాతకు మంగళం. మంగళం మంగళం బగలాముఖి మాత నీకు దివ్యమంగళం.
శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ బండ్లమ్మ బగలాముఖి అమ్మవారి దేవస్థానం, చందోలు గ్రామం, పిట్టలవానిపాలెం మండలం, బాపట్ల జిల్లా. శ్రీ బండ్లమ్మ బగలాముఖి అమ్మవారి తిరునాళ్ల మహోత్సవ ఆహ్వానం. అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇదే మా ఆత్మీయ ఆహ్వానం. చందోలు గ్రామంలో స్వయంభూగా దశ మహావిద్యలలో ఎంతో ప్రసిద్ధిగాంచి ఎనిమిదవ శక్తి స్వరూపిణి అయిన శ్రీ బండ్లమ్మ బగలాముఖి అమ్మవారి దేవస్థానంలో వార్షికముగా జరుగు తిరునాళ్ల మహోత్సవములు ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నుండి ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు సోమవారం వరకు శ్రీ బండ్లమ్మ బగలాముఖి అమ్మవారి వార్షిక తిరునాళ్ల మహోత్సవములు ఆరు రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా జరపబడుచున్నవి. కావున భక్త మహాశయులందరూ శ్రీ బగలాముఖి అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించి అమ్మవారి అనుగ్రహమునకు పాత్రులు కావలసిందిగా కోరుచున్నాం. కార్యక్రమ వివరములు: ఏప్రిల్ ముప్పైవ తేదీ బుధవారం తెల్లవారుజామున నాలుగు గంటలకు అమ్మవారికి విశేష అభిషేకము మరియు శ్రీ ఉమా సుందరీదేవి అలంకారము. ఉదయం ఏడు గంటలకు శ్రీ గణపతి పూజ, అఖండ జ్యోతితో తిరునాళ్ల మహోత్సవమునకు శ్రీకారము. చందోలు గ్రామ భక్త బృందం వారిచే అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించుట. మే నెల ఒకటవ తేదీ గురువారం ఉదయం ఏడు గంటల నుండి కుంచలవారిపాలెం, తూర్పుపాలెం గ్రామములలో ఘటము పావనము ఊరేగింపు, అలంకరణ శ్రీ క్షేత్రపాలిక మహాదేవి. మే నెల రెండవ తేదీ శుక్రవారం ఉదయం ఏడు గంటలకు భవనంవారిపాలెం మరియు చోడిపాలెం గ్రామములలో ఘటము పావనము ఊరేగింపు, అలంకరణ శ్రీ కామరూపిణి మహాదేవి. మే నెల మూడవ తేదీ శనివారం ఉదయం ఏడు గంటలకు సంగుపాలెం మరియు కోడూరు గ్రామములో ఘటము పావనము ఊరేగింపు. ఉదయం తొమ్మిది గంటల నుండి శ్రీ అమ్మవారి ప్రాచీన బంగారు ఆభరణముల శోభాయాత్ర. శ్రీ స్వర్ణ ప్రకాశ రూపిణిగా శ్రీ బండ్లమ్మ బగలాముఖి అమ్మవారి దివ్య దర్శనము. అమ్మవారి దర్శన సమయం ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు మాత్రమే. రాత్రి ఎనిమిది గంటలకు చందోలు, కుంచలవారిపాలెం, చోడిపాలెం, సంగుపాలెం, కోడూరు గ్రామాల నుండి పసుపు బళ్ళు, ప్రభలు అమ్మవారి ఆలయమునకు చేరును. మే నెల నాలుగవ తేదీ ఆదివారం ఉదయం ఐదు గంటలకు దేవస్థానం తరపున శ్రీ అమ్మవారికి పసుపు కుంకుమ, పట్టు వస్త్రములు, బాలభోగం సమర్పణ, అలంకరణ శ్రీ మాతృక మహారాజ్ఞికాదేవి.
ఉదయం ఎనిమిది గంటలకు భక్తులచే మహా నివేదనలు, మ్రొక్కుబడులు. మే నెల ఐదవ తేదీ సోమవారం శ్రీ బగలాముఖి అమ్మవారి జయంతి సందర్భంగా శ్రీ అమ్మవారికి నూట ఎనిమిది కలశములతో అభిషేకం జరుగును. తదుపరి అర్చన, బాలభోగం సమర్పణ. ఇట్లు అమ్మవారి సేవలో జి నరసింహమూర్తి గారు, కార్యనిర్వహణాధికారి. శ్రీ బండ్లమ్మ బగలాముఖి అమ్మవారి దేవస్థానం తిరునాళ్ల మహోత్సవ ఆహ్వానం. అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇదే మా ఆత్మీయ ఆహ్వానం.
మంగళం మంగళం బగలాముఖి మాతకు మంగళం. మంగళం మంగళం బగలాముఖి మాత నీకు దివ్యమంగళం.